Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జగన్ జగన్ జగత్ కంత్రి. ఈ విషయం నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎటువైపు వెళ్తుందో, అసలు ఏ విధంగా కొనసాగుతుందో, భవిష్యత్తులో జగన్ రాజకీయం ఏమిటి అనే అంశం ప్రశ్నార్థకంగా రాక మానదు. ఎందుకంటే ప్రతిదీ ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం జగన్ మీద విరుచుకుపడుతూ ఉంది. జగన్ మంత్రులపై, ఆ తర్వాత మాజీ మంత్రులపై, ఆ తర్వాత జగన్ మాజీ అధికారులపై విరుచుకుపడుతూ ఉంది. అరెస్టులు ఎక్కడ చూసినా అరెస్టులు, ఎక్కడ చూసినా అరెస్టుల భయం. ఇది వైసీపీ నేతల్లో కొనసాగుతున్నటువంటి ఉత్కంఠ వాతావరణం. ఇటువంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతూ ఉంది. ఎటు తిరిగి జగన్ అనుచరులను అరెస్టు చేసి, ఒకరినొకరిని అరెస్టు చేసి తుదకు జగన్ను అరెస్టు చేసే అంశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలోకి తీసుకువెళ్లే ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నారా అనే ప్రశ్న రాక మానదు. అదే జరుగుతుందా భవిష్యత్తులో? కొంతమంది డిబేట్లలో, అటు తర్వాత కొంతమంది మిగతా సోషల్ మీడియాలో తొందరలోనే జగన్ అరెస్ట్ చేస్తారు, జగన్ జైలుకు పంపిస్తారు అనే వార్తా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే జగన్ జగత్ కిలాడి అని నిరూపించేందుకు కూటమి ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నట్టేనా? ఎందుకంటే సాక్ష్యాధారాలతో సహా లిక్కర్ కేసు అంశం విషయానికే వద్దాం. లిక్కర్ కేసు అంశం విషయంలో ప్రధాన అనుచరులు, పక్కన ఉన్నటువంటి అనుచరులు, మాజీ ముఖ్యమంత్రి జగన్ పక్కన ఉన్నటువంటి అనుచరులు వైఐటి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన రాజ్ కసిరెడ్డి కావచ్చు, ఎంతోమంది జగన్ సన్నిహితులే, జగన్ పక్కనున్న వాళ్ళే, వాళ్ళని అరెస్ట్ చేసే విషయంలో దూసుకుపోతూ ఉంది మిగతా పోలీస్ యంత్రాంగం అంతా కూడా. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉండగా రాబోయే పరిస్థితుల్లో జగన్ను జగత్ కంత్రిని కంత్రిలా చూపించే ప్రయత్నం ఖచ్చితంగా కొనసాగుతుంది అన్న ప్రశ్న రాక మానదు అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.